మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ట్రైబల్ వెల్ఫేర్ బాలికల ఆశ్రమ గురుకుల పాఠశాలలో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. గురుకులంలో ఉన్న పలు అంశాలను క్షుణ్ణంగా పరిశీలించారు. లీగల్ మెట్రాలజీ ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారుల సహాయంతో పలు అంశాలలో లోతైన విచారణ చేపట్టారు. విద్యార్థులకు పూర్తి స్థాయిలో కాస్మెటిక్ అందించడం లేదని తెలిపారు. ఇంకా అనేక అంశాలను పరిగణలోకి తీసుకుని విచారణ చేస్తున్నామని, పూర్తి వివరాలను త్వరలోనే వెల్లడిస్తామని ఏసీబీ అధికారి సాంబయ్య తెలిపారు.
Material, food, tribal welfare S T girls hostel మహబూబాబాద్లో తనిఖీలు చేయడం జరుగుతుంది. గత కొన్ని రోజులుగా హాస్టల్లో గవర్నమెంట్ నుండి రిలీజ్ అయినటువంటి మెటీరియల్, ఫుడ్ సరిగా అందించట్లేదన్న కొన్ని ఆరో ఆరోపణలు రావడంతో ఈరోజు ఆకస్మిక తనిఖీ చేసినాము. ఇక్కడ ఈ తనిఖీల్లో ప్రస్తుతానికి జీసీసీ నుండి తీసుకొచ్చినటువంటి సరుకులు స్టాక్ మెయింటైన్ చేయట్లేదు. అలాగే పిల్లలకి ఇవ్వాల్సినటువంటి కాస్మెటిక్స్ కూడా వారికి ఇవ్వట్లేదు. తర్వాత ఈ హాస్టల్ మరియు స్కూల్లో అన్హైజీనిక్ కండిషన్లో ఉన్నాయి. బాత్రూమ్స్ డోర్స్ లేవు. తర్వాత క్లీనింగ్ కూడా సరిగా లేదు. డ్రైనేజీ పైప్స్ లీక్ అవుతూ ఉన్నాయి. అలాగే నల్లా పైపులు కూడా నల్లాలకు బోల్ట్స్ కూడా లేవు. తర్వాత మెనూ ప్రకారం కూడా వాళ్ళకు పిల్లలకు భోజనం పెట్టట్లేదు అన్నట్టు తెలుస్తున్నది. మేము ఫుడ్ ఇన్స్పెక్టర్, తర్వాత లీగల్ మెట్రాలజీ మెట్రాలజీ డిపార్ట్మెంట్ నుండి, అలాగే ఆడిట్ డిపార్ట్మెంట్ నుండి మేము వారి సహాయం తీసుకొని ఈ స్టాక్ వెరిఫికేషను, తర్వాత ఈ స్కూలు హాస్టల్ పరిసరాలను హైజీనిక్ కండిషన్ ఎలా ఉంది అని మేము వారితో కూడా తనిఖీ చేసినాము. ఈరోజు tribal welfare S T girls hostel మహబూబాబాద్లో తనిఖీలు చేయడం జరుగుతుంది. గత కొన్ని రోజులుగా హాస్టల్లో గవర్నమెంట్ నుండి రిలీజ్ అయినటువంటి